మనకు ఎల్లుండి సోమవతి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చేయండి. ఒక గంటలో మీకు కోట్లకు అధిపతి అయిపోతారు. అలాగే మీరు మందార చెట్టు కనబడితే ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. మర్చిపోకుండా మందార చెట్టుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే మనకు సోమవతి అమావాస్య వచ్చింది. సోమవారం రోజు అధిక శక్తి ఉంటుంది. అలాగే కాకుండా ఇది అతీంద్రియ శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి ఈరోజు చేసే ఎలాంటి పని అయినా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెప్తుందన్నమాట. శాస్త్రాల ప్రకారం సోమవతి అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి ఇది శ్రావణ అమావాస్య కూడా పరిగణించబడుతుంది. కానీ సోమవారం తేదీ రోజున అమావాస్య వస్తే దాన్ని సోమవతి అమావాస్యగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈసారి మనకేంటంటే సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం అమావాస్య వచ్చింది. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ మందార చెట్టు కనుక మనం చేసుకుంటున్నాను అలాగే అదృష్టం వస్తుంది, శివుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది, లక్ష్మీనారాయణ అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మనం ఏంటంటే సోమవారం తిథి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య పరిగణించబడుతుంది. మనం ఈ రోజున ఏంటంటే చక్కగా తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించుకోవాలి. ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఇంట్లో కానీ దగ్గరలో ఉండే శివాలయం కానీ వెళ్ళి శివాలయానికి అభిషేకం చేసుకోవాలి. శివుని అభిషేకం చేసుకున్న తర్వాత శివనామాన్ని 3 సార్లు అనుకుంటే 3 కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈరోజు ఏంటంటే నీళ్ళతో కానీ పాలతో కానీ పంచామృతాలతోని కానీ పాలతో కానీ ఎవరినైతే శివుని అభిషేకిస్తారో వారికి తప్పకుండా శివానుగ్రహాన్ని కలిగించే బాధ్యత పరమశివుడిదే అని మనకు శాస్త్రం చెప్తుందనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు శివుడికి అభిషేకం చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు అంటే శివాలయంలో తప్పనిసరిగా ఒక మారేడు దళాన్నైనా సరే శివుడికి సమర్పించండి. ఇలా మీకు గుడికి వెళ్ళే వీలుంటే ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించండి. ఒక వెళ్ళలేము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లోనే శివుడి పటం ముందు చక్కగా పిండి దీపారాధన చేయండి. తమలపాక పైన ఆ దీపారాధన చేస్తే చాలా విశేషమైన లాభాలు కలుగుతాయి. అలానే కాకుండా మీరు స్థితిగతి బాగలేక ఇబ్బంది పడిపోతుంటారు, పరిస్థితులు అనుకూలించక, అలాంటి వాళ్ళకు స్థితిగతుల నుంచి బయటపడడానికి పరిస్థితులు అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఇలా పిండి దీపం పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచిదన్నమాట. ఇంట్లో ఏంటంటే శివుని పటానికి గంధము, పసుపు, కుంకుమతో బొట్టు పెట్టుకొని అనంతరం వచ్చేసి లక్ష్మీనారాయణ పటాన్ని కూడా పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఎర్రటి మందార పూలను ఒక 4 పూలనైనా సరే సమర్పించుకోవాలి. ఇలా సమర్పించిన తర్వాత చక్కగా శివుడికి ఈరోజు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టి ఆ నీటి శివుని పటం ముందు అంటే పటం ముందు ఒక చిలకరించుకుంటే సరిపోతుంది అనమాట. మనం అభిషేకం చేయలేకపోతే అభిషేకం చేస్తే అవసరం లేదు. ఇక అనంతరం వచ్చేసి లక్ష్మీనారాయణ ఈరోజు పూజించుకోండి. శివ పార్వతులతో పాటు లక్ష్మీనారాయణ అనుగ్రహం సంపూర్ణ కలిగి మన జీవితం అనేది మారిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య తిథి రోజున ఎవరైతే చక్కగా శివనామాన్ని అనేది 11, 21 సార్లు పఠిస్తారో వాటి కోటి జన్మల పుణ్యం అనేది కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో చిన్న చిన్న పూర కార్యక్రమాలు చేసుకున్న తర్వాత మనం ఏంటంటే మందార చెట్టుకు ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా, మందార చెట్టు అత్యంత శక్తివంతమైన చాలా పవర్ఫుల్. మందార చెట్టు ఏంటంటే దేవతా వృక్షం కూడా పరిగణించబడుతుంది. అందరి దగ్గర మందార చెట్టు ఉంటూనే ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. కొందరి ఇళ్ళల్లో ఉండదు, కానీ కొందరి ఇళ్ళల్లో అయితే ఖచ్చితంగా మందార చెట్టు అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈరోజు పూజా కార్యక్రమాలు చేసుకొని ఇష్ట నియమాలతో చక్కగా దైవారాధన చేసుకుంటాం. నిష్ట నియమంగా మనం ఈరోజు మనం ఆచరిస్తుంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏది కోరుకున్నా అది జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏం చేయాలంటే మందార చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా ఒక మందార ఆకును కోసుకొని ఇంటికి వచ్చేయండి. తెచ్చేసుకున్న తర్వాత ఆ మందార ఆకును శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఈ మందార ఆకుని అలాగే కొన్ని గోధుమలు, దానికి తోడు ఏంటంటే చిటికెడు అంటే ఎక్కువ కొంచెం ఎక్కువగా కుంకుమ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది శివాలయం ప్రాంగణంలో చేసుకోవచ్చు, మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు, మీ ఇంటిని వీలును బట్టి చేసుకోవచ్చు, మీకు సరిపోతుందన్నమాట. చాలామందికి కూడా అంటే ఏంటంటే ఇల్లు కొనాలని చాలా ఇష్టం ఉంటుంది, చాలా ఆశ ఉంటుంది, కానీ అది తీరక చాలామంది బాధపడిపోతుంటారు. అది పెద్ద కోరిక కోరికలాగానే ఉండిపోతుంది. ఆ కోరిక తీరక చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు కదా. డబ్బు ఉంది కానీ ఇల్లు కొనలేకపోతున్నాం, డబ్బు లేదు మాకు, భూమి జాగాలు ఉన్నాయి ఇల్లు కట్టుకోలేకపోతున్నాం అని చెప్పి బాధపడిపోతున్న వాళ్ళు, ఇల్లు కొనుగోలు చేయలేకపోతున్న వాళ్ళు కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. మంచి ఫలితం అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సోమవారం అమావాస్య రావడం చాలా విశేషమైన ఫలితం అని చెప్పవచ్చు. ఇలా వచ్చిన రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకుంటారో తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలా మందార చెట్టును ఆకును మనం కోసి తెచ్చుకున్న తర్వాత దానిపైన ఏంటంటే మీరు శివాలయం ప్రాంగణానికి వెళ్ళి అక్కడ శివాలయంలో ఎక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎక్కడ చేసినా మంచి ఫలితాలు అయితే మీకు వస్తున్నాయి అన్నమాట. మందార ఆకును పెట్టేసి కొంచెం పెద్ద సైజులో తెచ్చుకోండి. చిన్న సైజులో ఉంటే మీకు పెద్దగా ఫలితం అయితే ఉండదు. పెద్ద మందార ఆకులు పెద్దగా ఉంటే చిన్నగా ఉంటే పెద్దవి తెచ్చుకుంటే సరిపోతుంది. తర్వాత నీటితో కానీ లేదా దుమ్ము ధూళి ఉంటే దాన్ని కొంచెం శుభ్రం తూర్చి తడిబట్టతో శుభ్రం చేసుకోండి. దుమ్ము ధూళి ఉంటే అది పరిహారానికి పనిచేయదు కదా. కాబట్టి ఏంటంటే శివాలయానికి వెళ్ళిన తర్వాత లేదా ఒకవేళ శివాలయం దగ్గర లేనివాడు ఆంజనేయ స్వామి గుడికైనా వెళ్ళవచ్చు. అలా వెళ్ళి కూడా పరిహారం చేసుకోవచ్చు. ఇలా కనుక చేసుకుంటే ఫలితం అయితే కంపల్సరీ వస్తుంది. ఇంట్లో కంటే బయట చేసుకుంటే మంచి ఫలితం అయితే ఉంటుంది. బయట వీళ్ళు కాదు అనుకునే వారు మాత్రమే ఇంట్లో చేసుకోండి. మ్యాక్సిమం అంటే బయట చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఇలా గుడికి వెళ్ళిన తర్వాత మందార ఆకును పెట్టేసి చక్కగా మీరు ఏంటంటే సంకల్పం చెప్పుకోండి. మంచిగా గోధుమలు చేతిలో పట్టుకోవాలి. గోధుమలు చాలా శక్తివంతమైనవి.
అంటే కొన్ని గ్రహాలకు సంకేతమైనవి. అలానే కాకుండా గోధుమలకు అతీత శక్తులు కూడా ఉంటాయన్నమాట. అమావాస్యకు సరి సమానమైన వస్తువు ఏదైనా ఉందంటే గోధుమలు అని చెప్పుకోవచ్చు. గోధుమలతో దీపారాధన చేస్తాము. అలాగే గోధుమలతో పరితాహారాలు చేసుకుంటుంటాము. దానంగా కూడా వేస్తూ ఉంటాము గోధుమలని. ఎందుకంటే మీరు ఇలా చక్కగా మీకు మనం తీసుకెళ్ళిన రావి ఆకును పెట్టుకొని దానిపైన కొంచెం గోధుమలు పోయాలి. ఆ తర్వాత బెల్లాన్ని పెట్టాలి. బెల్లాన్ని పెట్టేసిన తర్వాత సంకల్పం చెప్పుకొని అక్కడ కూర్చోండి. కొద్దిసేపు ఒక నిమిషం కూర్చున్న తర్వాత సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అలా కూర్చొని మీరు ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుగోలు చేయాలి సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది ఒక్కటే మనము కోరిక తీరటం లేదని బాధపడుతుంటాం కదా, తీర్చుకోవడానికి నెరవేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. పురాణ గ్రంథంలో చెప్పబడిన పరిహారం అతి ప్రాచీనమైన పరిహారం అమావాస్య రోజున సోమవారంతో కలిసి వస్తుంది కాబట్టి కంపల్సరీ ఈ విధంగా చేసి గృహ లాభం కలుగుతుందని చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పవచ్చు. ఇలా ఏం చేయండి అంటే శివాలయం ప్రాంగణంలో, ఆంజనేయ స్వామి ప్రాంగణంలో కానీ ఈ వదిలేసి రండి. వదిలేసి వస్తే అంటే ఎక్కడ పోతుందంటే ఎలా ఉంటుందంటే అలా వదిలేసి వచ్చిన తర్వాత అక్కడ ఎవరు చూసినా లేదంటే పిచ్చుకలు వచ్చినా మూగజీవాలు వచ్చినా సరే అండి వాటికి దానగా వేస్తారు. ఆ బెల్లాన్ని తీపి పదార్థం చీమలకైనా పెడుతూ ఉంటారు. లేకపోతే అవి చూస్తే అక్కడ నుంచి తీసి ఆవుకు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా మనకు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా భూమాత అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా కలిగేస్తే మనం చక్కగా ఇండియలు కట్టుకోవడం, ఇల్లును కొనుక్కోవడం ఇలాంటివి ఏంటంటే మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చక్కగా ఆచరించి ఫలితం పొందండి. ఇది తిథి వార నక్షత్రాన్ని అస్సలు వదులుకోకుండా ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కునే వాళ్ళు అనుకునే వాళ్ళు మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారానికి చాలా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది శాస్త్రాల్లో. కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. పురాణ గ్రంథంలో చెప్పబడింది కాబట్టి అమావాస్య తిథి రోజు ఆచరించడం వల్ల మనకు చాలా చక్కటి ఫలితం వస్తుందని చెప్పబడుతుంది. మేము రూపాయి కూడా ఎలా కట్టుకుంటాము అని అనుకునే వాళ్ళు డబ్బు ఏదో రూపంలో మన డబ్బులు మన దగ్గరికి వస్తాడు భగవంతుడు. ఏ విధంగానో ఒక విధంగా డబ్బు కూడా మనకు వచ్చేస్తాయి. రూపాయి లేకుండా మనం మీరు అదృష్టం ఉందనుకోండి, ఇల్లు కొనే అదృష్టం యోగం ఉందనుకోండి, ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేసిన తర్వాత కొనుక్కోగలుగుతాం. అలా కూడా అదృష్టం వరించడం మనం చూడగలుగుతాం అన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే ప్రయత్నం చేయండి, ప్రయత్నించడం తప్పేం లేదు. ఇది చాలా చిన్న పరిహారం కదా, పెద్ద పరిహారం అయితే కాదు కదా. వేలు వేలు పెట్టి ఖర్చు పెట్టి పరిహారాలు చేయాల్సిన పని లేదు. ఈ పరిహారం ద్వారా మనము మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది అనమాట. తప్పనిసరిగా మీరు ప్రయత్నం చేయండి. ఇక తర్వాత వచ్చేసి పరిహారం చేసిన తర్వాత ఎవరికి చెప్పకండి. అలాగే వచ్చేసి ఇతరులకు వచ్చేలాగా తెలిసేలాగా చేసుకోకండి. మీరు మీరే దగ్గరకి ఆలయంలోకి వెళ్ళి చేసుకోండి. ఒకవేళ గుడికి వెళ్ళలేము, గుళ్ళో చేసుకోలేము అనుకునే వాళ్ళు ఇంట్లో చేస్తారు కదా. ఇంట్లో చేసిన తర్వాత మీ దగ్గరలో ఉండే ఆవులకు ఆ గోధుమలు కావచ్చు, బెల్లం కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టేయచ్చు.
అలా పెట్టేసి వదిలేయచ్చు. పిచ్చుకలకు కానీ లేదంటే మూగజీవాలకు కానీ దానంగా వేసేయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఈ పరిహారం మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, మీ అదృష్ట ఐశ్వర్యం కలుగుతుంది. అనేక రకాల కోరికల నుంచి సమస్యల నుంచి బయటపడగలుగుతుంది. చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. దీనికి అందారాకు కావాలి, మందారాకు తీసేసుకొని పరిహారం చేసుకోండి. అదృష్టం ఐశ్వర్యం తప్పకుండా కలుగుతుందన్నమాట. అమావాస్య తిథి రోజున ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానం ఆచరించినా తప్పకుండా ఫలితాలు వస్తాయి. అమ్మవారి శక్తి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన అమావాస్య కూడా. మందార చెట్టు కూడా లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. దేవతలకు దేవుళ్ళకు అంకితం చేయబడుతుంది. మందార చెట్టుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి పరిహారం సిద్ధింపబడే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా మనం మందారాకు తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకొని మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళి సంకల్పం చెప్పుకొని ఆకులు తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. మందారాకు తెచ్చేసుకున్న తర్వాత గుళ్ళో చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తిది వార నక్షత్రం బాగుంది కదా, స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇల్లు శుభ్రం చేసుకొని అమావాస్య కాబట్టి ఖచ్చితంగా తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసిన తర్వాత మీరేంటంటే మర్చిపోకుండా ఇలా మందారాకు తెచ్చుకుంటారు. దీప దీప నైవేద్యాలు కాకుండా చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు మందారాకు తెచ్చుకుంటారు కదా, దాన్ని క్లీన్ చేసుకొని శివుని పటం ముందు, లక్ష్మీనారాయణ పటం ముందు మీరు ఇష్టం అండి పెట్టుకొని దానిపై నుంచి మందారాకు పెద్ద సైజులో పెట్టుకొని దానిపై నుంచి ఏంటంటే ఒకటే ఒక స్పూను ఎర్ర కందిపప్పు, ఎర్రపప్పు అంటాం కదా, అది పోసేయండి. అది పోసేసి మీ కోరిక ఏదైనా సరే చెప్పుకోండి. మీ కోరిక తీరడం లేదు, మీ కోరిక ఇబ్బంది పడిపోతున్నారు, కోరికల వల్ల మీరు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నాము, పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, మాకు ఉద్యోగం రావాలని, అభివృద్ధి కావాలని, వ్యాపారాలు కలిసి రావాలని ఇలా సంకల్పం చెప్పుకుంటున్నాం కానీ మా కోరిక తీరటం లేదని చెప్పి బాధపడిపోతున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ప్రయత్నం చేయండి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకని సందేహం రావచ్చు. ఈరోజు తిథి వార నక్షత్రం బాగుంది, అంతకు మించి మనకు ఏది అవసరం లేదండి. అమావాస్య కాబట్టి ఏది చేసినా బాగా కలిసి వస్తుంది. మనకి ఎప్పుడు కలిసి రాదంటే మన గ్రహస్థితి బాగాలేనప్పుడు, మనకి ఇబ్బంది అధికంగా ఉన్నప్పుడు, జాతకం మనకు అనుకూలించినప్పుడు మాత్రమే పరిహారాలు అనేటివి మనకి కలిసి రావు, పనికి రావు. మనకు ముఖ్యంగా మిగతా వాళ్ళకు పనికి రావంటే వాళ్ళకి పనికొస్తాయి, కానీ మన గ్రహస్థితి బాగాలేనప్పుడు ఇబ్బంది ఉంది కాబట్టి మనకి పనికొస్తలేవు. కాబట్టి ఏంటంటే గ్రహస్థితి బాగుండి ఎలాంటి ఇబ్బంది లేదు, పరిహారాలు చేసుకుంటూ ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక వార్త మీ ముందుకైతే వస్తుంది. 24 గంటల లోపు అయితే ఏదో ఒక రకంగా వినడానికైతే అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా చేయండి. మందారాకు ఎర్రపప్పు తీసుకుని ఒక స్పూన్ అంత పోసేసి మీ కోరిక ఎంత పెద్దదైనా కావచ్చు, మీ కోరిక ఎంత చిన్నదైనా కావచ్చు చెప్పుకోవాలి. ఇలా దీపం పెట్టుకొని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ పరిహారం చేయండి. ఉదయం పూట మాత్రం చేసుకోండి. ఉదయం దీపం చేసేసిన తర్వాత వెంటనే చేసుకోండి. తర్వాత ఏంటంటే ఇక మనం ఎర్రపప్పు చేయాలని సందేహం రావచ్చు కదా, అలాగా ఉంచేయండి. రాత్రి అంతా కూడా అలాగే ఉంచండి, ఏం కాదు. పూజ గదిలో అలా పెట్టేసి వదిలేయండి. మంగళవారం ఉంటుంది కదా, తీసుకెళ్ళేసి ఎక్కడైనా సరే పారే నీళ్ళు ఉంటాయి కదా, కనిపిస్తూ ఉంటాయి, చెట్లు ఉంటాయి, పారే నీళ్ళు ఉంటాయి కదా, చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో వదిలేయండి, సరిపోతుంది. మందారతో సహా ఎర్రపప్పుతో సహా వదిలేసుకొని మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇబ్బంది లేకుండా ఏది కోరుకున్నా జరుగుతుంది. గవర్నమెంట్ కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపారంగా పరంగా కావచ్చు, మనం చెప్పుకుంటూ పోతే ఏ కోరిక కోరుకుంటే దాని పరంగా ఫలితాలు అయితే రావడం అయితే మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నా సరే తీరడానికి అవకాశం అనేది ఉంటుందని శాస్త్రం చెప్తుంది అనమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. ఈ తిథి వార నక్షత్రాన్ని అస్సలు వదులుకోకండి. ఇలా కనుక చేశారంటే చక్కగా ఆచరించి ఫలితాన్ని పొందవచ్చు. మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జీవితంలో ఉండే కోరికలన్నీ తీర్చేసుకోవచ్చు. ఇలా వారాలు బాగా కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల మంచి పరిహారం అనేది పాటించడం వల్ల దైవానుగ్రహంతో పాటు మనకేంటంటే ఫలితం అధికంగా వస్తే జీవితాలు మారి అదృష్టము పడుతుంది. అలాగే కాకుండా దేవుడు కూడా మనల్ని అనుగ్రహిస్తాడని పరిహారాల ద్వారా మనకి 200% మంచి జరుగుతుంది. పరిహారాలకు అంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకొని ఈ విధంగా ఫలితంగా అయితే పొందండి. మనం ఏంటంటే కనుక చక్కగా మనకు అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజున శివాలయానికి వెళ్తే ఏంటంటే కనుక బిల్వపత్రాలు ఉంటాయి కదా, ఆ బిల్వపత్రాలను శివుడికి సమర్పిస్తే కనుక శివానుగ్రహం కలుగుతుంది. శివుడి అనుగ్రహం ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా. అలాగే కాకుండా బిల్వ ఆకులని శివులకి సమర్పించడం వల్ల తప్పకుండా మనకు శివ అనుగ్రహం కావలసినంత ఐశ్వర్యం జీవితాన్ని మార్చేస్తాడనమాట.